ఎన్నికల నిర్వహణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రపతి గవర్నర్ల బిల్లులపై తొంభై రోజుల్లోపు నిర్ణయం తీసుకోవాలన్న Supreme Court ఉత్తర్వులపై రాష్ట్రపతి స్పష్టత కోరారు. ఈ నేపథ్యంలో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం తీర్పు కోసం వేచి చూస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రస్తుతం విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే రెండు బిల్లులు, అలాగే రాష్ట్రంలో రిజర్వేషన్లపై ఉన్న యాభై శాతం పరిమితి తొలగిస్తూ పంపిన మరో బిల్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయని ఆయన వివరించారు. ఈ నలభై రెండు శాతం బీజీ రిజర్వేషన్ల విషయం Supreme Court తీర్పును బట్టి తమ తదుపరి కార్యాచరణ ఉంటుందని స్పష్టం చేశారు. ఈ నెల ముప్పైలోపు స్థానిక ఎన్నికలు నిర్వహించాలన్న హైకోర్టు ఆదేశాలపై న్యాయ నిపుణులతో సంప్రదించి తగు నిర్ణయం తీసుకుంటామని, అవసరమైతే హైకోర్టుకు ప్రస్తుత పరిస్థితులను వివరించి మరింత గడువు కోరతామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. దీని గురించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, రా స్థానిక సంస్థల ఎన్నికల గురించి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే Supreme Court ఈ నెలలో జరపాలని డెడ్లైన్ విధించింది. అయినప్పటికీ కూడా రిజర్వ్ బీసీల రిజర్వేషన్ బిల్లులకు సంబంధించి రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నాయి. అసలు పరిస్థితులు, వాస్తవ పరిస్థితులు అయితే హైకోర్టుకు వివరిస్తాము, ఇంకొంత సమయం అడుగుతా ఉంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికల గురించి ఇదే హైడ్రామా నడుస్తుంది. తాజా అప్డేట్ ఏంటి?
రహీం, స్థానిక సంస్థల ఎన్నికలు అంటే మరింత ఆలస్యం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు కూడా దానికి బలం చేకూర్చాయి. ప్రధానంగా ఈ నెల అంటే ఆ కోర్టు గడువు ఈ నెల ముప్పై వరకు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కూడా ఉన్న నేపథ్యంలో కూడా ఆ గడువును మరింత కోరి అంటే మరింత సమయం కోరాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఈ క్రమంలో కూడా ప్రకటన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రధాన ప్రధానంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కు సంబంధించిన ఏదైతే బిల్లు ఉందో అది అప్పుడు ప్రస్తుతం ఇంకా పెండింగ్ లో ఉంది కేంద్రం దగ్గర. సో ఈ క్రమంలో కూడా అది క్లియర్ అయిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలన్న ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఆ ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని కూడా హామీ కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఆ క్రమంలో కూడా కులగణన చేసింది. అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు ఇచ్చే విధంగా కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి అంటే గవర్నర్ పంపించిన నేపథ్యంలో కూడా గవర్నర్ అది న్యాయ సలహా కోసం కేంద్రం దగ్గర పంపించారు. సో అది పెండింగ్ లో ఉంది. ఆ బిల్లు కోసం కూడా ఇటు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేశారు. అదేవిధంగా కేంద్రంపై ఒత్తిడి తేవడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఇటు పెద్దలను కూడా కేంద్ర పెద్దల్ని మంత్రులు కూడా కలిసిన నేపథ్యంలో కూడా ఇప్పటివరకు ఇంకా క్లియర్ కాలేదు. సో అది క్లియర్ అయితేనే కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో కూడా ముందుకు పోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఒకవేళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ క్రమంలో కూడా ఏదైతే ఆ పెండింగ్ లో ఉన్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించిన ఆ బిల్లు క్లియర్ అయ్యాక కేంద్రం నుంచి ఆమోదం పొందాకనే ఎన్నికలకు పోవాలంటూ కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆ రకంగా కూడా ప్రకటన చేశారు. మరోవైపు ఆ కోరిన అంటే హైకోర్టుని గడువు కోరే విధంగా ప్రయత్నం కూడా చేస్తామని కూడా చెప్పిన పరిస్థితి. ఒకవేళ హైకోర్టు కూడా ఆ వినకపోతే Supreme Court కూడా వెళ్లే ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతం ఉంది. సో ఈ క్రమంలో కూడా దీన్ని బట్టి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మాత్రం మరింత ఆలస్యం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు దాదాపుగా రాష్ట్రపతి దగ్గర మూడు బిల్లులు పెండింగ్లో ఉన్నట్టు చెప్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. దీన్ని బట్టి ఇప్పుడు Supreme Court తీర్పు అయితే ఈ నెలలోగా డెడ్లైన్ పెట్టింది. మరి దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే ఇంకా ఈసారి మాత్రం సమయం కోరటానికి కూడా వీల్లేదంటూ చాలా గట్టిగానే చెప్పింది గతంలో Supreme Court. మళ్ళీ ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే సేమ్ మళ్ళీ పాత డైలాగే, మళ్ళీ ఇదే బీసీ రిజర్వేషన్ అంటున్నారు, దానికి సంబంధించి ఇలాగే ముందుకెళ్తా ఉన్నారు. ఒకవేళ Supreme Court కి అధికారాలు ఏముండొచ్చు తదుపరి కార్యాచరణ గురించి?
కులగణన బిల్లు కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం పంపించినటువంటి కులగణన బిల్లు కావచ్చు, అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కు సంబంధించిన ఆ రెండు బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. సో ఈ క్రమంలో కూడా అవి వీలైనంత త్వరగా క్లియర్ చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దల్ని కలవడంతో పాటు రిక్వెస్ట్ కూడా చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా రాష్ట్రపతిని కలిసి కూడా ఏదైతే ఆ బిల్లు క్లియర్ చేయాలని కల చేయడానికి టైం ఇవ్వాలంటూ కూడా కోరిన గడువు టైం కోరినప్పటికి కూడా సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఇటు ఏదైతే మంత్రులు ఆ రోజు రాష్ట్రపతి కూడా అవకాశం ఇవ్వలేదు. ఈ ఇప్పటికే కేంద్ర మంత్రులు పలుమార్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా అక్కడ ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు కూడా కలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ కానీ ఇప్పటి వరకు అదైతే క్లియర్ కాలేదు. కానీ Supreme Court మాత్రం ఖచ్చితంగా ఈ నెల వరకు ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించడానికి కూడా ఏదైతే గడువు విధించింది, దీన్ని పోస్ట్ పోన్ చేయడానికి కూడా వీలు లేదంటూ కూడా చెప్పిన నేపథ్యం ప్రధానంగా. ఎందుకంటే ఈ ఏదైతే కింది స్థాయిలో ఇప్పటికే గ్రామ స్థాయిలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చి కూడా ఇరవై నెలలు దాటుతున్న నేపథ్యంలో కూడా అక్కడ పాలన పరమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎక్కడ ఆ వ్యవస్థని ఎక్కడెక్కడ కుంటుపడిన పరిస్థితి పరిపాలన గ్రామ స్థాయిలో. సో ఈ నేపథ్యంలో కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి గడువు తీరిన సర్పంచ్లే ఇంకా అపద్ధర్మ సర్పంచ్లు కొనసాగుతున్న నేపథ్యంలో కూడా ఆ ఏదైతే ఇప్పుడు అభివృద్ధి పనులు కూడా రావట్లేదు, అభివృద్ధి ఎలాంటి జరగట్లేదు. సో ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహించాలని కూడా Supreme Court ఆదేశాలు జారీ చేసింది. సో ఈ క్రమంలో కూడా నిర్వహిస్తాం ఖచ్చితంగా అంటూ కూడా చెప్పినప్పటికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మళ్ళీ గడువు కోరాలని కూడా భావిస్తున్నట్టు కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో కూడా మరి ఏ విధంగా అంటే ఏ విధంగా ఆ అక్కడ ప్రభుత్వానికి సంబంధించిన సాధ్యాసాధ్యాలను వివరిస్తారు. అదేవిధంగా Supreme Court అది యాక్సెప్ట్ చేస్తుందా లేదా, ఖచ్చితంగా నిర్వహించాలని కూడా ఆదేశాలు జారీ చేస్తుందా, లేదంటే ఎంత సమయం ఇచ్చే అవకాశం ఉంది, ఏ సమయం వరకు ఎన్నికలు నిర్వహిస్తామని కూడా Supreme Court రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది. సో ఈ క్రమంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మరోసారి Supreme Court ని గడువు అంటే గడువు కావాలంటూ కూడా కోరే విధంగా అయితే ముందుకు పోవాలని చూస్తున్నట్టు తెలుస్తుంది.
Right, thank you for update.